ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు? ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ మాసంలో వీళ్ళకి?
వృశ్చిక రాశి వారు కొంత వారి యొక్క ఈగో ఫీలింగ్ అనేటువంటిది పక్కన పెట్టి చెప్పిన మాట, ఎవరైనా చెప్పిన మాటను వినడం వల్ల మనము మంచి త్రోవలో వెళ్ళే పరిస్థితి. సో ఎవరో మాకు ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ, ఎవరో మా వెనకాలండి మాకు బ్యాడ్గా జరగాలి అని చెప్పి అనుకుంటున్నారని కానీ, లేదా ఎవరో మన గురించి కొంతమేర చెడుగా మాట్లాడుకుంటున్నారని కానీ, ఇలాంటివి అధికంగా చెప్పుకునేటువంటి పరిస్థితులు ఉంటవి. సో మీరు ఎక్కువగా వృశ్చిక రాశి వారు మనస్సును చంచలంగా మార్చుకోకుండా రోజు మీ తల్లిగారితో ఒక 10 నిమిషాలు కూర్చొని మాట్లాడి అమ్మకు పాదాభి నమస్కారాలు చేసుకోవడం వల్ల వీరికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది 100%. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైతే వృశ్చిక రాశి వారు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడేటువంటి వారు ఖచ్చితంగా సౌత్ డైరెక్షన్స్లో ఒక రెడ్ కలర్ స్టిక్కర్ను అతికించుకోండి. వారి ఇంట్లో సౌత్ డైరెక్షన్లో రెడ్ కలర్ ఉండేటువంటి ఒక స్టిక్, 4 మూలలు సమానంగా ఉండాలి. దీనిని సౌత్ డైరెక్షన్స్లో సౌత్ అండ్ మనకు ఈ యొక్క ఈస్ట్ సౌత్ కార్నర్ ఆ యొక్క దాని దగ్గర రెడ్ కలర్ అతికేసుకోండి, బాగుంటుంది. సో వృశ్చిక రాశి వారికి ఓవరాల్గా 21, 22, 23 నుండి కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంది. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఈ యొక్క బెట్టింగ్ యాప్స్కు సంబంధించి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారు, తులారాశికి సంబంధించినటువంటి వారు, ఈ యొక్క మేషరాశి, కర్కాటక రాశి, అదేవిధంగా సింహరాశి, మేషరాశి, తులారాశి, వృశ్చిక రాశి, ఈ 4 రాశుల వారే దీనికి సంబంధించినటువంటి వారు ఉన్నారు. ఈ 4 రాశుల వారికి సంబంధించినటువంటి వారే ప్రమోట్ చేయడము, దానికి సంబంధించినటువంటి బ్యాడ్ అండ్ గుడ్ ఈవెంట్స్ ఈ 4 రాశులపై ఉండేటువంటి వారిపై ఎక్కువ పడింది ఓవరాల్గా. సో అంటే చెప్తున్న విషయం ఇక్కడ మంచి జరిగింది, చెడు జరిగింది. ఇక్కడ ఈ నేను చెప్పినటువంటి రాశుల వారు ఆన్లైన్ ట్రేడింగ్లో కూడా మనీ పెట్టి లాస్ అయిన వారు ఉన్నారు. ఇటు కాకుండా అటైనా, ఎందుకంటే ఆన్లైన్ అనేటువంటిది వీరిని ఒక రకంగా గుంజేసింది, వీరికి తెలియకుండానే వీరు ఇక పేర్లు ఎందుకులేండి పోనీ.
అడిక్ట్ అయిపోయారు బాగా.
అయితే ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటుంది. సో ఇప్పుడు అలాంటి వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కూడా పెద్దగా బాగాలేదు వాస్తవానికి, ఎందుకంటే గురువు బాగాలేడు మళ్ళీ. సో ఓవరాల్గా వీరు ఇంకొక 1 ఇయరు వీరికి వెయిటింగ్ పీరియడ్. కొన్ని కొన్ని పనులు అయితే ముందుకు వెళ్ళిపోతాయి. శనికి సంబంధించినటువంటి అర్ధాష్టమ శని నుండి అయితే వీరు విముక్తి పొందినారు. అయినప్పటికీ కూడా మనకు పెద్దగా లాభం ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే పంచమ శనైశ్వరుడు ఏం జరుగుతుంది మనకు, అనూహ్యమైనటువంటి నష్టాలు తెచ్చిపెడుతుంది. ప్రమాదాలు, తగాదాలు, కొంత స్త్రీలతో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, స్త్రీ మూలక ఇబ్బందులు, అదేవిధంగా మనస్సు అనేటువంటిది చంచలంగా మారుతుంది విపరీతంగా. సో అధికంగా శ్రమపడాల్సి వస్తుంది. ఎప్పుడైతే గురువు బలము వీరికి ఉదయిస్తుందో అప్పుడు వీరికి బాగుంటుంది. మరి గురువు ఎప్పుడు ఉదయిస్తున్నాడా అంటే 26లో వీరికి ఎక్సలెంట్గా ఉంటాడు. సో మొత్తం మీద ఈ యొక్క వృశ్చిక రాశి వారికి నమ్మక ద్రోహాలు జరిగే పరిస్థితి ఉంది. ధన నష్టము కనబడుతూ ఉంది. ఒకదానికోసం అని చెప్పి ధనము తీసుకుంటే అది ఒకదానికి ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. శత్రువుల వలన ఒక భయము. శత్రువులు అంటే ఎవరు? అప్పు తీసుకున్న వాళ్ళు, అప్పు ఇచ్చిన వాళ్ళు, అంతకుమించి ఎవ్వరు లేరు ఈడ. అయ్యో, మనతో ఉంటూ మన సొమ్ము తింటూ మన రూపాయి తీసుకొని వాడు మనది మనకి ఇవ్వమంటే మనను ఒక శత్రువులాగా చూస్తున్నాడు. ఇంతటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితులు అంటే తీసుకోగా ఎంతో ప్రేమగా మా బాబాయ్, మా అన్న, మా తమ్ముడు తీసుకుంటారు, టయానికి ఏందివా ఏంది అంటారు. ఇట్లా అయిపోయింది పరిస్థితి.
డబ్బులు మన డబ్బులు దేనికి కావాలో కూడా మనమే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి ఇప్పుడు ఈ రోజుల్లో.
నా డబ్బులు ఇవ్వ, మా భార్య డెలివరీకి ఉంది, నా డబ్బులు ఇవ్వ, లేకపోతే మా పిల్లలు స్కూల్ కట్టాలి, మళ్ళీ మనం వాళ్ళు అడుక్కోవాలి. లేవు, ఉన్నప్పుడు ఇస్తా, ఏం చేస్తావు చేసుకో, అట్లే అయిపోయింది. ఏం చేస్తారు? సో కొంతమేర ఆరోగ్యం అయితే పర్వాలేదు. ఇక అంటే అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి కంటే ఇప్పుడు కొంత పర్వాలేదు ఆరోగ్యము. ఇక ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో వీరికి కొంతమేర శ్వాసకోశ సమస్యలు ఉన్నవి ఇక్కడ కుజుని మూలకంగా. సో కుజుని మనం ప్రసన్నం చేసుకోవాలి. అంటే ఏంటి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి పోవాలి రోజు కుజుడు. అదేవిధంగా ఈ యొక్క రెడ్ రిలేటెడ్ కానీ, బ్లడ్ రిలేటెడ్ కానీ, బ్లడ్ దానం చేయడం కానీ చేసుకోవాలి. ఇక ఎక్సలెంట్ ఉంటుంది బ్లడ్ డొనేషన్. ఎవరైతే కుజునికి సంబంధించిన ఇబ్బందులలో ఉండేటువంటి వారు బ్లడ్ను డొనేట్ చేయండి, సూపర్ ఉంటుంది. ఇక రుణ బాధలు, అదేవిధంగా కార్యాలలో ప్రతికూలత, కొంతమేర అగౌరవము జరిగేటువంటి పరిణామాలు కూడా గోచరిస్తుంది. సో జాగ్రత్తగా ఉండండి. కొంత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ గోచరిస్తూ ఉన్నవి. అకారణంగానే కలహాలు ఏర్పడబోతున్నాయి. మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో అది జరగకుండా కలహాల వైపుగా వెళ్ళబోతున్నాయి. అదేవిధంగా ఆదరణ లోపము, పలానా వ్యక్తి అంటే పోనీ లైట్ అనే విధంగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, ఇలాంటివి ఫేస్ చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది వృశ్చిక రాశి వారికి. సో జాగ్రత్త. అదేవిధంగా గృహములో సమస్యలు, కొంతమేర భయం భయంగా అనిపించడము, కొన్ని కొన్ని హానికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కోవడాలు, కోపము అధికంగా రావడం, ఊరికే చిన్నదానికే ఏం ఫోన్ లేపుతలో రెండుసార్లు ఫోన్ చేస్తాడా ఏంది పని మీద ఉన్న కోపం, అనూహ్యమైనటువంటి అవరోధములు, కొంతమేర అగ్ని ప్రమాదాలు పొంచి ఉన్నవి. సో దీపారాధన కానీ వంట చేసేటప్పుడైనా మహిళా మనులు జాగ్రత్త. కొన్ని వస్తువులు దొంగతనానికి గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో జాగ్రత్త. ఇవాళ రేపు టీవీలో ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు రీల్స్ పెట్టారు, ఇంటికి తాళం వేసి ఇంటి తాళం షూ సందులోనో లేదా ఈ ఏదో చెంబులో పెట్టో ఈ బ్రష్లు చేసుకునే దానిలో మన కడుక్కునేటువంటి బ్రష్ల దగ్గర తాళం ఎవడో ఒకడు చూస్తాడు, అర్థమైందా? సో అలా పెట్టకండి అని కూడా ఇన్స్టాలో రీల్స్ చేసి పెడుతున్నారు. అది చేసి పెట్టాడు దొంగన మరి ఏంది అనేది తెలియలేని పరిస్థితి ఉంది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. ఫోన్స్ కావచ్చును, బైక్స్ కావచ్చును, ఈ చైన్ స్నాచర్స్ అంటూ ఉంటాం. సో చెప్పలేము, ఏ రకంగానైనా కొన్ని వస్తువులు దొంగతనానికి గురయ్యే పరిస్థితి ఉంది కనుక తప్పకుండా వృశ్చిక రాశి వారు కూడా ఒకసారి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళండి. కుదిరితే మెట్ల మార్గం ద్వారా వెళ్ళండి, చాలా మంచి రిజల్ట్ అనేటువంటిది మీకు ఉంటుంది. All the best.
So ఓవరాల్గా ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చాలా విడమర్చి మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్.